హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు ఒక కప్పు పెరుగుతోటి చాలా హెల్దీ అయినటువంటి బోండాలతో మీ ముందుకు వచ్చేస్తాను. చేయటం చాలా ఈజీగా చేసుకోవచ్చు. బయట తినే ఫుడ్ కంటే కూడా మనం ఒక కప్పు పెరుగు ఇంట్లో ఉంటే చాలండి, చాలా మంచిగా మనము బోండాలు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈరోజు మీకు బోండాల రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. దానికోసం నేనైతే రెండు కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. ఈ గోధుమ పిండి వద్దు అనుకున్న వాళ్ళు మైదా కూడా తీసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ జీరా తీసుకున్నాను, కొంచెం సాల్టు, ఇప్పుడు బేకింగ్ సోడా కొంచెం తీసుకుంటున్నాను. ఇవన్నీ వేసి మనము జీరా సాల్ట్ అంతా కూడా కలిసే విధంగా ఒకసారి అంతా కూడా కలుపుకోవాలి. దీంట్లోకి మనము సాల్ట్ అనేది చాలా తక్కువగానే తీసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా కలిసిపోయిన తర్వాత ఇందులోనికి ఒక కప్పు పెరుగు ఇదిగో నేను తీసుకుంటున్నాను. ఈ పెరుగు అప్పటికప్పుడు పెరుగు కంటే కూడా కొంచెం పులిసినటువంటి పెరుగు అయితే ఈ బోండాలకి చాలా బాగుండిద్ది. లేదనుకునే వాళ్ళు ఫ్రెష్గా ఉన్నటువంటి పెరుగును కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా నేను కలుపుకుంటున్నాను. వేసిన సాల్టు, జీరా, అలాగే పెరుగు అంతా కూడా కలుపుకున్న తర్వాత దీనిలోనికి కొంచెం కొంచెంగా వాటర్ తీసుకొని, మరీ అంత జారుడుగా కాదు, మరీ అంత గట్టిగా కాదు, మనము పట్టుకొని బోండాలు వేసే విధంగా మనము కలుపుకోవాలి. ఈ స్పూన్ తోటి కొంచెం కలుపుకున్న తర్వాత మనం ఈ స్పూన్ అనేది పక్కన పెట్టేసి చేత్తోటి కొంచెం కొంచెంగా వాటర్ తీసుకొని మనము ఈ పిండిని అంతా కూడా మనం కలుపుకోవాలి. ఈ పిండిని మనము ఎంత మంచిగా కలిపితే అంత మంచిగా మనకి బోండాలు అనేది రెడీ అయిపోతాయి. చేయడం అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పిండి కలిపే విధానంలోనే ఉండిద్ది. మనము చాలాసేపు వరకు మనం పిండిని కలిపేసి ఈ విధంగా, అంటే మరీ జారుడుగా కాదు, మరీ గట్టిగా కాదు, తీసుకొని ఆయిల్లో వేసేంత విధంగా మనం కలుపుకొని దీని ఒక పది నిమిషాలు కనుక పక్కన పెట్టుకుంటే మనకి బోండాలు వేయడానికి రెడీ అయిపోయిద్ది. ఇప్పుడు ఆయిల్ వేడైపోయిన తర్వాత వాటర్లో కొంచెం చేయిని తడిపేసుకొని మనము ఈ విధంగా బోండాలు వేసుకుంటే మనకి ఇవి చక్కగా వస్తూ చేతికి అంటుకోకుండా మనకి బోండాలు అనేది వేయటానికి చాలా ఈజీగా ఉండిద్ది. ఈ విధంగా నేనైతే ఈ బోండాలంతా కూడా వేసేసాను. వీటిని మనము తిప్పుతూ గనక మనము ఫ్రై చేసుకుంటే అన్నీ కూడా ఒకే కలర్లోకి వచ్చేసి మనకి ఈ బోండాలు అనేది రెడీ అయిపోతాయి. దీని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుండిద్ది. వేసిన జీరా, పెరుగు చాలా బాగుండిద్ది. మనం ఒకటి తినాలనుకున్న ప్లేస్లో నాలుగైదు తినేస్తాము. అంత టేస్టీగా అంత మంచిగా ఉంటాయి. మనకి ఇంట్లో కొంచెం పెరుగు అలాగే గోధుమ పిండి ఉంటే చూడండి ఈ విధంగా రెడీ చేసుకొని తినవచ్చు. బయట మనం డబ్బులు ఖర్చు పెట్టేసి తీసుకొచ్చుకొని తినే కాడికి ఇంట్లో చక్కగా ఒక బౌల్ పెరుగుతోటి అలాగే రెండు బౌళ్ళ గోధుమ పిండితోటి చూడండి ఎన్ని బోండాలు అయినాయో. ఇంట్లో అందరూ కూడా మంచిగా తినొచ్చు. అదే బయట అయితే ఎక్కువ డబ్బులు ఖర్చు చేయాల్సి వచ్చింది. మనం ఇంట్లో చేసుకున్న ఫుడ్ అయితే మన హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి మీరు కూడా ట్రై చేయండి, తినండి. ఒక కప్పు పెరుగుతోటి చేసిన బోండాలు చూడండి లోపల కూడా చక్కగా ఉడికిపోయినాయి. మీరు కూడా ట్రై చేయండి, తినండి, హెల్తీగా ఉండండి.